Hi friends, welcome to Anju's Kitchen. అందరూ బాగున్నారు? అయితే చాలా బాగున్నాను. ఈవేళ నేను మీకు మంచి రెసిపీ గోరుచిక్కుడుకాయతో చక్కటి ఇగురు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో దీనికోసం నేనైతే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. రోట్లో నూరుకుంటేనే మసాలా టేస్ట్ అనమాట. ఒక స్పూన్ జీలకర్ర తీసుకుని దాన్ని కొంచెం ఫస్ట్ పౌడర్లా చేసుకోవాలి. సో జీలకర్ర పౌడర్ అయిన తర్వాత దాంట్లోకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ చిన్న చిన్నవి కాబట్టి పెద్దయితే ఒక ఫైవ్ సరిపోతాయి. వెల్లుల్లి పొట్టు తీసేసి దాంట్లో వేసుకుని మెత్తగా ఒక మసాలా ముద్దలా చేసుకోవాలి. జీలకర్ర ఫస్ట్ పౌడర్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా జీలకర్ర నలిగిపోయింది. సో ఈ ముద్దను పక్కన పెట్టేసుకుని ఇంకా కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని దానిపైన ఒక కడాయి పెట్టుకోవాలి. సో కడాయి పెట్టుకున్న కడాయి హీట్ అయిన తర్వాత దాంట్లోకి కొంచెం కర్రీకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ కర్రీని రెండు రకాలుగా వండుకోవచ్చు. ఇలా మసాలా యాడ్ చేసి వండుకోవచ్చు, లేకపోతే మామూలు ఇగురుగా వండుకుని పాలు పోసి వండుకోవచ్చు అనమాట. అది కూడా ఇంకొకసారి మీకు షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే కొంచెం లైట్గా మసాలా వేసి వండుతున్నాను. సో కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఒక మూడు పచ్చిమిర్చి చీరికలు వేసుకుని అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాక అవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయలు వాష్ చేసుకుని దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే అవి త్వరగా ఫ్రై అవ్వవు, ఉడకవు అనమాట, పసిరి పసిరిగా అనిపిస్తాయి. సో అందుకే బాగా సన్నగా సార్ట్ చేసుకోవాలి, అంటే కట్ చేసుకోవాలి. చాలామంది ఫస్ట్ ఉడకబెట్టుకుని వేస్తారు. నేనైతే ఫస్ట్ ఎప్పుడు వెజిటేబుల్ కర్రీస్లో చాలా మటుకు మగ్గని కూరగాయలు అయితే ఫస్ట్ ఆయిల్లో వెజిటేబుల్ వేసాకనే ఆనియన్ వేస్తానమాట. ఇది కొంచెం త్వరగా ఫ్రై అవ్వదు కాబట్టి ఇవి చిక్కుడుకాయలు ఇలాంటివి ఫస్ట్ వేసేస్తాను. సో ఇవి కొంచెం ఫ్రై అవ్వడానికి నేను ఎప్పుడు యాజ్ యూజువల్గా వేసినట్టే కొంచెం పసుపు, సరిపడి ఉప్పు కూడా దాంట్లో వేసేసి బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. మరీ మాడిపోనివ్వకుండా, ఎందుకంటే ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకోవాలి కదా. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయింది అన్న తర్వాత దీంట్లోకి మనం ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. చూసారా, కొంచెం మనకి చివర్లో ఎండ్స్ అనేవి కొంచెం కలర్ అనేది మారింది, గోల్డ్ కలర్లోకి వచ్చింది చిక్కుడుకాయ. ఈ టైంలో ఫైన్లీ చాప్డ్ ఆనియన్స్ బాగా సన్నగా తురుముకొని ఉల్లిపాయలు కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు మనకి త్వరగా మగ్గిపోద్ది కాబట్టి సో మగ్గని కూరగాయలు ఉంటే ముందు వేసుకుని తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటే కర్రీ అనేది బాగా వేగుద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆనియన్స్ కూడా బాగా మగ్గిన తర్వాత మనం ఇందాక కొట్టుకున్నాం కదా రోల్లో మసాలా, జీలకర్ర అలాగే వెల్లుల్లి, ఆ రెండు ముద్ద కింద చేశాను కదా, అది కూడా దీంట్లో వేసేసుకుని అది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా వేసినప్పుడు కర్రీ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. సో మసాలా కూడా కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోకి మీ కారం సరిపడా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని నేనైతే ఒక స్పూనే వేస్తాను, ఎందుకంటే మేము ఎక్కువ కారం తినము, చిన్నబాబు ఉన్నాడు కాబట్టి కష్టం అని. సో మీ సరిపడా కారం అయితే వేసుకోవచ్చు. ఒక స్పూన్ కారం వేసి కారం కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం మసాలా దంచిపెట్టిన రోల్లోనే వాటర్ వేసి మసాలా అంతా వచ్చేలా కడిగేసుకుని నేనైతే దీంట్లో యాడ్ చేస్తాను. ఎందుకంటే ఎందుకు మసాలా వేసి చేయడం ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుందని చెప్పి ఆ రోట్లోనే కొన్ని వాటర్ వేసేసి దీంట్లో ఒక చిన్న గ్లాస్ అంతే, ఎక్కువ కర్రీస్లో ఎప్పుడు ఎక్కువ వాటర్ వేయకూడదు, బాగోదు. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసి దగ్గరికి వచ్చే కొత్తిమీర జల్లేసుకుని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేయండి. సో మూత పెట్టిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మన టేస్ట్ అయినా గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది అనమాట. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే సపోర్ట్ చేయండి. Thank you.